ఫర్నిచర్లు మనం ఏమైనా
ఉన్నాయి, 15 దాకా ఉన్నాయి, గవర్నమెంట్ ఇచ్చిన 16 కుర్చీలు, మళ్ళీ కొన్ని
అవి లేవు కదా సార్, 15.
ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు వార్ వన్ సైడే ఉంటది. నీకు తెలుసు, పోయిన 2019లో నువ్వు ఏ విధంగా చేసినావు అనేది అది మేము చెప్పకూడదు. నువ్వు చేసినావు, మా కాపలు కూడా ఎక్కనీలే. అదే విధంగా అవతలోళ్ళు వచ్చి, నేను చెప్పింది విను, అవతలోళ్ళు ఎవరు వచ్చినా మాకు ఇంటిమేషన్ లేని పని నువ్వు చేయాలి. మేము ఇది చెప్పేదానికి మేము అందరం వచ్చినాం. ఎందుకంటే ఈ 5 ఏళ్లలో మేము ఏ విధంగా కష్టపడినాము, ఆఫీసులు వెంబడి రాకుండా మాకు లాస్ట్కు ప్రెసిడెంట్ సంతకం కూడా చేసే అర్హత కూడా మాకు ఇలే, అంత సతాయించారు. అది నీ హయాంలోనే జరిగింది. ఇప్పుడు నీ హయాంలోనే వార్ వన్ సైడే. వైసీపీ అనేది కుక్క వచ్చినా కూడా నువ్వు మాకు ఇంటిమేషన్
లాస్ట్ బ్యానర్ల కొనుక టార్చర్ పెట్టినారు మీరు. బ్యానర్ల కాడికి కొనుక వచ్చి మీరు టార్చర్ పెట్టినారు. మీకు అసలు అవసరం లేటువంటి, మీరు ఒక జాబ్ చేసేవాళ్ళు ఆఫీసులో, మీకు బ్యానర్ల పని ఏముంది? మీకు బ్యానర్లు
అందులో ఈ రోడ్డు పక్క ఉండే రూములన్నీ ఆర్ఎంబి ఏమన్నా చెప్తే గినా మేము సార్ దృష్టికి తీసుకుపోతాము. ఆర్ఎంబి వాళ్ళ గురించి మీకు టెన్షన్ లే. ముందు పంచాయతీ వాళ్ళు వసూలు చేసుకోండి లెక్క. అది పంచాయత్కు ఇంప్రూవ్మెంట్ కావాలా. పంచాయతీలో ఇప్పుడు ఇంతకు ముందు ఎవరు తింటానారు? పంచాయత్ తింటానేదా, పంచాయతీలో ఉండే పెద్దలు తింటానేరా, లేకుంటే గవర్నమెంట్ సర్వెంట్లు తింటానేరా అనేది ఇప్పటి వరకు ఏది లేదు 5 ఏళ్ల నుంచి. దానికి పర్టికులర్ లేదు మీకు ఆడ. ఇప్పుడు నుంచి అయినా కూడా ఆ వచ్చే అమౌంట్ అంతా మీరు ఒక మంత్లీ మంత్లీ ఒక లిస్ట్ పెట్టుకోండి. ఈ నెల ఇంత వచ్చింది, ఈ నెల ఇంత వచ్చింది, ఎన్ని అంగళ్ళు ఉన్నాయి. అవుటర్స్ ఇచ్చేదానికి ఏం వాని అమ్మ సొమ్ము కాదు, మా అమ్మ సొమ్ము కాదు, అది గవర్నమెంట్ది. అది వాడు ఎట్లా తీసుకుంటాడు ప్రైవేట్ వ్యక్తి వేలు వేలు డబ్బులు?
గవర్నమెంట్ అభివృద్ధి చేయమంటున్నాను.
నువ్వు ఏ పని పోయినా కానీ చేయించి, సడన్గా నువ్వు చేయించే శక్తి ఉండాలా?
పవర్ నీ కాడ పెట్టు. ఇప్పుడు నువ్వు ఆ గవర్నమెంట్లో కూడా నువ్వే పని చేసినావు, ఈ గవర్నమెంట్లో కూడా నువ్వే పని చేస్తున్నావు. అయితే నువ్వు అప్పుడు ఏ విధంగా పని చేసినావు వాళ్ళు చెప్పిన మాటలకు, ఇప్పుడు మేము చెప్పే మాటలకు నువ్వు ఏ విధంగా పని చేయాలనేది నువ్వు దృష్టి పెట్టుకో. ఇప్పుడు వైసీపీ అనేవాడు
వాళ్ళ నాయన ఈరాడ్డి అనేవాడు కానీ ఇక్కడ అడుగు పెడితే మాత్రం ఒప్పుకోం సార్. తెలిసిందంటే తన్నడమే.
వైసీపీ అనేవాడు
చూస్తే గ్రామ సచివాలయంలో తన్నడమే నా కొడుకుని ఇద్దరిని.
సంతకానికి వచ్చినా కూడా నువ్వు ఎవరికో ఒకరికి ఏదో వీళ్ళు ఉన్నారు, నీకు దగ్గరలో అందుబాటులో ఉంటారు, వీళ్ళకి కానీ లేదు మాకు కానీ అదో ఫలానా మనిషి వచ్చినాడు, నా ఏం చేయాలా?
ఏం పని అది?
ఏం పని అది?
ఏ వర్క్?
ముందు ఆయన
పొరపాటుగా దయచేసి ఆ పని
ముందు వాళ్ళకి వినిపిస్తాను నిన్న, వాళ్ళకి వినిపించే చేస్తా ఉన్నావు కదా, ఇప్పుడు అట్నే చెయ్యి.
ఆ? వాళ్ళ ఎరకలేదు ఒక పని చేయకుండా ఉన్నావు.
కరెక్ట్గా ఉంటే పని చేయి.
ఇప్పుడు అట్నే
లేదంటే గినా మా దృష్టికి తేవాలి. వాళ్ళ గినా తప్పులు ఏమన్నా ఉంటే చేయి, మేము ఒప్పుకోం నా.
మనము ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు.
వాళ్ళ
కేవలం వాడి అబ్బ సొత్తు మాదిరి ఒక వార్డు నెంబర్ గెలిచలేని నా కొడుకు వాడు, వాళ్ళ నాయన పెత్తనం చెలాయించిండ్రు. మాకు కూడా ఉంటది ఆవేశం, మేము ఎన్నో ఇబ్బందులు పడింటాం.
ఎందుకు సారు, సారే చేసినాడు.
ఆయనే చేసిండు, వాళ్ళ మాటలు ఏమి చేయలే.
ఫోన్ వచ్చినా, ఎంటర్ అయినా ఆఫీస్లో
ఉద్యోగస్తులు ఒక టైంలో బెదిరించి అంటారు, ఏం చేస్తారు?
అది ఒకటినా?
బాధ్యత వహించాల్సి
వాళ్ళ తప్పులు ఉంటే గినా, నువ్వు పని చేస్తే గినా మేము ఒప్పుకోం.
ఏదైనా ఉంటే నేను
కరెక్ట్గా ఉంటే గినా మా దృష్టికి తే, మేము చేయమంటే చేసేయి. అది ఒకటి. మా పుల్లూరు మాలవాడ కాడ స్కూల్ ముందర ఎన్ని రోజులు చెప్పబట్టి
నోటీస్ కూడా ఇచ్చిన మొన్న, మళ్ళీ రెండో నోటీస్ కూడా ఈరోజు ఇచ్చారు.
అది ఖచ్చితంగా ఇమీడియట్ ఈ రోజు రేపు కావాలా?
రెండో నోటీస్ కూడా ఇయ్యాకు చక్కగా.
ఎందుకు అది వాళ్ళు ఎందుకు మనం లొంగి పని చేయాలా?
సీఏతో మాట్లాడినా మేము.
ఆడ స్కూల్ కాడ ఎంతలా ఇబ్బంది ఉంది?
లేదు, లేదు, లేదు.
ఆడ
అన్నా, అన్నా, రేపు మా సోమవారం కలెక్టర్ కాడికి పోతాండా. ఎంఆర్ఓకి ఇచ్చినాము, ఎండిఓకి ఇచ్చినాము, తర్వాత టీచర్లకు ఇచ్చినాము, అందరికి లెటర్లు ఇచ్చినాము, సిఐతో సహా ఎంఈఓకి ఇచ్చినాము. వీళ్ళు ఎవరు మమ్మల్ని కేర్ చేయలే. ఇది రేపు కలెక్టర్ కాడికి సోమవారం అయితే నేను పోతాండా.
ఆడ స్కూల్ కాడ
అందరికీ ఒక నిమిషం.
కాదు సార్, మీరు స్టేషన్కి పోయి సిఐ పోలీసులు పిలుచుకొని పోవచ్చు కదా మీరు.
పిలుచుకొని పోయినా, నేనే పిలుచుకొని పోయినా.
నోటీస్ ఇచ్చడం ఏంది? మీ
లేదు, లేదు, కలెక్టర్ కాడికి పోతాను, వీళ్ళు ఎవరు పరిగెత్తట్లేదు.
మళ్ళా ఎండిఓ కాడికి వచ్చింది. వచ్చి 10 రోజులు టైం పెడితే మేడం ఒప్పుకోవాలా. 3 రోజులు తీసేయాలమ్మా అని చెప్పింది. మళ్ళా ఈరోజు నోటీస్ ఈరోజు ఇచ్చేసా.
మనమే ఇచ్చినాము.
మళ్ళీ నెక్స్ట్ మా ఈవాడు సార్ చెప్పినాడు, స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాము. ఇట్లా రెండు నోటీసులు ఇచ్చినా కానీ వాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి సీఐకి లెటర్ పెట్టమని. మళ్ళీ రేపు మర్నాడు సోమవారం సీఐ
ఒక మాట అన్నా?
సార్, ఒక అంగడి మీరు తీయలేకపోతారంటే అది ఇదే కదా మీకు.
నోటీస్ ఇచ్చినాము. నోటీస్ ఇచ్చాము, చెప్పే చేయాలా?
మీరు కానిస్టేబుల్ చెప్పిన తర్వాత మీ మాట విన్నప్పుడు ఎఫ్ఐఆర్ చేయమని సరిపోద్ది కదా.
ఫస్ట్ నోటీస్ ఇచ్చినాము. మళ్ళా రెండో నోటీస్ ఇస్తా. మూడో నోటీస్ పోలీసు వారికి తెలియపరచాలి.
అది కదా మీరు చెప్పాలి, నీకు ఆ పవర్స్ లేవా? కానిస్టేబుల్ తొలకపోయినావు కదా నువ్వు, నోటీస్ ఇచ్చినావు, కానిస్టేబుల్ తొలకపోయినావు, నీకు నువ్వు ఖాతరు చేయలే, ఖాతరు చేయనప్పుడు ఏం చేయాలి నువ్వు? ఎఫ్ఐఆర్ చేయమని చెప్పాలి వాళ్ళతో. నీకు ఆ పవర్స్ ఉన్నాయి కదా. కలెక్టర్ సార్ నా తరపున అని రిపోర్ట్ రాసి నువ్వు.
మూడో నోటీస్
కేసు కట్టేస్తారు పైన.
మూడు కూడా ఇవ్వాలి.
మూడు నోటీసులు ఇవ్వాలి.
వారానికి ఒకటి ఇవ్వచ్చు, నెల పైన.
ఇంకోటి, నోటీసులు అన్నా, ఇది పొడిగించారు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం వచ్చిన నోటీసులు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎత్తుతో కేసు బుక్ చేయమంటారు, ఇది ఉండే.
మళ్ళీ ఎంపీడీఓ కూడా మేడం ఇద్దరం పోయినాం మేము. పోయి చెప్పింది కూడా మేడం, తీసేయమను అర్జెంటుగా, ఈడ ఉండడానికి లేదని. ఎంపీడీఓ కాడికి వచ్చి నేను వేరే స్థలం తీసుకున్నాను సార్, 10 రోజులు కాబట్టి 10 రోజులు ఒప్పుకోలేదు మేడం. 3 రోజులు తీసేయని మళ్ళీ నాకు స్టేట్మెంట్ కూడా ఇచ్చింది ఆమె. ఇట్లా 3 రోజులు తీసేస్తాను సార్ అని.
ఇప్పుడు మనకేం ఆమె బతకూడదని కాదు, పర్మనెంట్ గా బిల్డింగ్ కట్టుకోవాలంటే ఎవడు నాయన సొమ్ము? ఏం నాగేశ్ రెడ్డి గారు కట్టుకోను, ఇటుకలు పంపిను, వాడు నాయనదా ఇదేమన్నా?
ఇలా వచ్చి ఈడ కట్టుకోమను, వచ్చి ఆమెను. ఈడ కట్టుకోమను.
వాని ఇంటి ముందర కట్టుకోమను, అంగడి పెట్టుకోమను, లేదంటే బ్రాంచ్ షాప్ పెట్టుకోమను.
లోపల గ్రౌండ్లో బాగా దండిగా ఉంది స్థలం.
నేను ఇచ్చినప్పుడు మళ్ళీ రెండో
ఈడ గిడ్డ అనే వ్యక్తి, ప్రభాకర్ అనే వ్యక్తి ఈడికి వచ్చి ఏ పనులు చేయకూడదు నువ్వు. వాళ్ళు అసలు రానీకూడదు. వాళ్ళు తప్పులు, చాలా తప్పులు చేస్తారు కాబట్టి వాళ్ళ ఇన్సాల్ ఇక్కడికి వచ్చారని కాదు.
ఓకే.
న్యాయం ఉంటే చేయాలి పని అయినా, న్యాయం ఉంటే.
ఓకే.
న్యాయమో అన్యాయమో మాకు
మాకు చూపించేయాలి అదొకటి.
న్యాయం లేదు, అన్యాయం లేదు.
అదొకటి.
వాని పనులు
మా టీడీపీ కార్యకర్త, మా టీడీపీ కార్యకర్త ఎవరు వచ్చినా కానీ నువ్వు ఏమైనా కానీ రిమార్క్ లేకుండా మొత్తం అంతా ఈ మొత్తం అందరూ లీడర్లే.
సర్లే, ఖచ్చితంగా చేస్తాను.
పసుపు బిళ్ళ తీసుకొని వచ్చినాడు కదా, పని చేసి పంపించి
ఎవడు వచ్చినా కానీ అతని పని ఇమీడియట్ చేయాలా?
పసుపు బిళ్ళ తీసుకొని వస్తే పని చేసి సంతోషంతో పంపించేస్తాడు.
ఏ ఒక్కరు రిమార్క్ పెట్టకూడదు.
ఇప్పుడు మెయిన్ వాటర్ సమస్య లేకుండా సార్, ఇప్పుడు ఆడ ఉంది కదా మన పుల్లూరు మాదిగవాడలో ట్యాంక్ నుంచి డెలివరీ కావడం లే నీళ్ళు.
అవి చూసుకోవాలా?
ఒకసారి మీరు ఆర్డబ్ల్యూఏతో కూడా మన ఒకసారి
ఉమామహేశ్వరుడితో.
లాగేసినవే అది తెరచాలా? అది సామాన్ ఉందా లేదా? అది తెరిచి
అన్ని చెడిపోయినాయి, ఇంకా క్లోజ్ చేసుకున్నారు.
అవునా?
సామాన్లు అన్ని ఎక్కువ అయితే
లెక్క ఏమైంది సార్ అది?
అదే నీళ్ళు బాగానే వస్తున్నాయి కదా సార్.
ఆదాయం
వస్తున్నాయి. వాళ్ళు ఆడ వేసుకున్నప్పటి నుంచి లాక్ చేస్తున్నారు.
అది కాదు సార్, ఆదాయం రాలేదంట.
అది మామూలు.
అన్ని ఇంకా
అది వద్దులే కానీ ఆ వాటర్ ప్లాంట్ మేము సర్వే పెట్టి తీసుకుపోతాంలే. ఎందుకు పంచాయతీ అవసరం ఉంది మాకు.
అంతేలే.
ఆదాయం ఆదాయంతో సాయంత్రం అయితేనే బార్ ఓపెన్ అవుతున్నది ఈడ.
అందుకోసం
బార్ ఓపెన్ అవుతున్నాయి సాయంత్రం అయితేనే.
దానికి సంబంధించి ఎలక్ట్రికల్ బిల్ ఏమైనా పెండింగ్ ఉందా? దానికి సంబంధించి ఎలక్ట్రికల్ బిల్ ఏమైనా పెండింగ్ ఉందా?
ఎలక్ట్రికల్ బిల్.
ఎంత ఉంటుందో?
ఇది వాటర్ ప్లాంట్ ఇదా? ఏం సార్ అది?
ఆడ సాయంత్రం అయితేనే బార్ ఓపెన్ అవుతున్నది.
కానీ వాటర్ ప్లాంట్ ఉండింది కదా అప్పుడు కూడా. అంటే అప్పుడు వాళ్ళు కట్టలేదనే కదా అర్థము.
వాడు రూపాయి అర్ధ రూపాయి దాన్ని రాబట్టుకోమన్నాడు. ఈ ఎలక్ట్రికల్ బిల్లు, ఈ జీతం లెక్క ఇవన్నీ వీళ్ళు తింటున్నారు. అది మెయిన్.
సాయంత్రం అయితేనే బార్ ఓపెన్
ఈడ బ్రాందీ షాపుకు ఈడ
బాలస్వామికి లక్ష చిల్లర ఇవ్వాలంట జీతం. నీళ్ళు వదిలింది. ఆ నీళ్ళు వదిలిన బాలస్వామికి లక్ష చిల్లర.
ఈడ బ్రాందీ షాపుకు సాయంత్రం
వాళ్ళ భార్య లక్ష చిల్లర ఇవ్వాలంట.
మళ్ళీ
ఎక్కువ చెడిపోయింది మా ఊరే. శాలలో స్తంభాలు పడిపోవడము, నీళ్ళు.
అదే, అదే చెప్తాను. ఏడ కూడా కరెంట్ ప్రాబ్లం అయినా కానీ ఇమీడియట్ అయిపోవాలా 24 గంటల్లో.
ఆ పంచాయతీలో ఈయన జగన్ అయిపోయాడు, హోమ్ మినిస్టర్ జగన్, ఇంత ఇల్లు అయిపోయాడు.
మాటలు ఎక్కువ, పనులు తక్కువ. సార్, ఇప్పుడు మా సర్వర్ ఎవరు?
కొద్ది కొద్దిగా కట్టుకుంటూ రావాలి కదా.
సర్వర్ ఎవరు? మా ఈ మధ్య సర్వేర్ ఎవరు?
సర్వేరా? సుబ్బరాయుడు అన్న.
అదే సుబ్రాడు వచ్చి ఆడ మసీద్ కాడ కొత్త బేబీ వేయాలి. బేబీచి మినరల్ వాటర్ ప్లాంట్ వేయాలి.
ఈ ప్లాంట్ ఆడికి తీసుకొని
ఆడికి వేసాం, ఆడ కొత్తది వేసాం. కొత్తది వేసాం.
ఈ కరెంట్ బిల్లు ఎవరు కడతారు?
కడతారు, కిన్నెలు కడతారు. ఎందుకు కడతారు పెండింగ్?
ఎందుకంటే కొంచెం మొహమాటం ఏమన్నా ఉంటుంది కదా.
ఎందుకు ఆయన చేసిన తప్పు ఆయన సరిదిద్దని బా. వాళ్ళ మాటలు ఏమి చేసింది ఆయన సరిదిద్దని ఆయనకే తెలిసి ఉంటుంది. లొసుగులు మంచి చెడ్డ అని ఆయన సరిదిద్దుతాడు. ఎందుకు చేయడు?
పెట్టినాక వాళ్ళకి పవర్స్ లేవు. వాళ్ళకి రాకూడదు. వాడు వచ్చి అదేందో చేస్తాడు. అది ఈబీకేనా, అది ఆర్బీకేనా?
ఈకేవైసీ.
ఈకేవైసీ.
నిన్న నేను చేస్తాను నిన్న.
సోకన్న కొడుకు. సోకన్న కొడుకు అని వాడి పేరు.
మధునా?
ఆ ఉండే వాళ్ళకి అవసరం లే. ఆ ఉండే వాళ్ళకి అవసరం లే.
వాడు సోపన్ పేరు.
పింఛన్ ఏదో మంచి ఎందుకు వసూలు చేసినా లెక్క?
మోడీ డబ్బులు ఏదో పడుతుందని అందరితో చెప్పి, అందరికి ఫోన్లు చేసి మరీ ఈకేవైసీ చేయిస్తాను.
ఈకేవైసీ చేపిస్తాడు.
బయట.
100 రూపాయలు, 100 రూపాయలు నిన్న నాతో కూడా చేయించినాడు.
ఆ?
ఈకేవైసీ? నాయన.
जागीर भी कराता है हमारे घर में, हमारे बच्चे को दोषी मारे हैं। जागीर भी कराता है।
జాగీర్ कराता है। వాడు జాగీర్ కాడు, వాడు వచ్చారు.
ఏం సార్, అన్ని సమస్యలన్నీ బాగా పరిష్కరిస్తావు లేదా?
వాడు వచ్చి అది ఇట్లా చెప్తాడు. మెట్లు ఎక్కని చెప్తాడు.
ఓ సీను సార్, అన్ని సమస్యలు అన్ని సానుకూలంగా స్పందించి మీకంతా న్యాయం చేస్తారు.
చేసా వస్తారు.
పసుపు బిల్లు వాళ్ళంతా అందరికీ.
కొంచెం స్పేర్గా పెట్టుకోండి సార్. స్పేర్గా పెట్టుకోండి.
మాట్లాడేది ఏదైనా చిన్న సమస్య వచ్చినా, పెద్ద సమస్య వచ్చినా కానీ కార్యకర్తలు ఉన్నారు కదా.